చెప్పినట్టు ఈ మధ్యకాలం నిజంగానే వేరుశనగ పంటలో చాలా వరకు ప్రొడక్షన్ తగ్గిందనే చెప్పుకోవాలి సార్. మీ మీ ద్వారా నాకు ఒక చిన్న హెల్ప్ సార్. ఈ agricultural departments and research centers ఉంటాయి కదా, ఏదైనా బెటర్ ప్రొడక్షన్ అండ్ ఈల్డ్ వచ్చే ఒక విత్తనం అది తీసుకురాగలిగితే ఈసారి మన ఈవెన్ టైం కూడా తగ్గించగలిగే ఏదన్నా అలా ఏదైనా ఆప్షన్ ఉంటే సీడ్ వెరైటీ డెవలప్ చేసే ఒక్కొక్కసారి ఏదైనా ప్రపోజల్ పెట్టి చూడండి మీరు. చాలా వరకు వెరైటీస్ ఉన్నాయి. అయినో ఈ ఏరియాకి తగ్గట్టుగా ఉండే సీడ్ రావాలి, కానీ ఒక నిమిషం మీరే ఒక్కసారి మన పుట్టపర్తి నియోజకవర్గం, ఈ రాయలసీమ ఈ ఏరియాలో పండగలిగే ఏదైనా అలా స్టడీగా బతకగలిగే ఒక సీడ్ ఏదైనా ఉందేమో ఒకసారి మీరు అగ్రికల్చర్ బీఎస్సీ చేసి ఉంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకసారి అలాంటిది ఏదైనా ప్రపోజల్ ఒకటి పెట్టి అది తీసుకొస్తే బాగుంటుంది అని ఒక చిన్న సజెషన్.